నాన్న అంటే మన జీవితంలో మంచి భవిష్యత్తును మనకు అందించేవాడు నాన్న. అంటే ఒక తండ్రిగానే కాకుండా ఒక గురువుగా, ఒక స్నేహితుడిగా మనకు మంచి విషయాలను బోధించేటటువంటి వాడే నాన్న. మా నాన్న మాకు ఎంతో మంచిగా అన్ని విషయాలు కూడా జీవితంలో ఏ విధంగా ఉండాలో తెలియజేసేటటువంటి వాడు. తన యొక్క జీవితంలో ఎన్నో కష్ట నష్టాలకు గురయ్యాడు. అదేవిధంగా ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కూడా తను ఎవరికి చెప్పకుండా చెప్పుకోకుండా ధైర్యంగా ఎదుర్కొన్నాడు. అదేవిధంగా ఎంతో నిరాడంబరత్వం కలిగినటువంటి వాడు. ఇతరుల పట్ల మంచి జాలి, దయ అనేటటువంటి గుణాలు కలిగినటువంటి వాడు. అంటే మాకు ఎప్పుడు చెప్పేటటువంటి వాడు, నా యొక్క జీవితంలో ఎన్నో ఇబ్బందులు కష్టాలు వచ్చినా కూడా నేను ఎవరికి భయపడకుండా నా యొక్క ధైర్య సాహసాలతోనే అన్నిట్లో విజయం సాధించాను. మరియు మీరు కూడా మీ యొక్క జీవితంలో ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా భయపడకుండా ఎవరికి చెప్పకుండా మీరు మీ ధైర్య సాహసాలతో ఉండాలని చెప్పినాడు. అదేవిధంగా మా నాన్న ఎవరిని కూడా ఆశించేటటువంటి వాడు కాదు. అంటే వేరే వాళ్ళ దగ్గర డబ్బులు రావాలి, వేరే వాళ్ళు ఇస్తేనే మనం జీవించాలి అనేటటువంటి పరిస్థితి లేకుండా ఉండేటటువంటి, అంటే తాను ఎంతో చాకచక్యంగా ధైర్యంగా అన్నిటిని కూడా ఎదుర్కొని తన యొక్క జీవితంలో ఎన్నో పోరాటాలు చేశాడు. ఎన్నో పోరాటాలు చేసి ఎప్పుడు కూడా ఓటమిని చవిచూడకుండా ఎన్నో ధైర్య సాహసాలతో జీవించినటువంటి వాడు మా నాన్న.
ఓటమిలు ఎదురొచ్చినా కూడా నా యొక్క జీవితంలో నేను ఎవరికీ భయపడలేదురా, అదేవిధంగా నా దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా నేను ఎవరిని కూడా చేయి చాచకుండా బ్రతికినటువంటి వాడిని. మరి మీరు కూడా మీ దగ్గర ఉన్నా లేకున్నా వేరే వాళ్ళను అడగకండి, మీకు ఉన్నంతలోనే తృప్తి పడండి అని చెప్పినటువంటి వాడు మా నాన్న. అంటే ప్రతి తండ్రి కూడా తన యొక్క కొడుకులకు మంచి సందేశాలను ఇవ్వాలి. అదేవిధంగా తన జీవితంలో జరిగేట జరిగినటువంటి ప్రతి పరిస్థితులను కూడా చక్కగా వివరించడం జరిగింది. తనకు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోవడం, అప్పటి నుంచి కూడా తను ఏ విధంగా బతకాలో తెలుసుకున్నటువంటి వాడు. తన మేనమామ ఇంట్లో ఉండి చదువుకొని మంచిగా విద్యాబుద్ధులు నేర్చుకోవడం జరిగింది. అటువంటి గొప్పవాడు మా నాన్న. అదేవిధంగా ఎవరితోనైనా కూడా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి, ప్రతి ఒక్కరితో ఏ విధంగా నడుచుకోవాలి అని చక్కగా మాకు చెప్పేటటువంటి వాడు. పెద్దవారి పట్ల మంచి గౌరవంతో ఉండాలని, పెద్దవాళ్ళు ఏమన్నా అన్నా కూడా మనం వాళ్ళను ఎదిరించవద్దు అని చెప్పేటటువంటి వాడు. కానీ ఈ కాలంలో అలా కాదు. పెద్ద చిన్న అనే తేడా లేకుండా పెద్దవాళ్ళు ఏమంటే అది ఎదురు చెప్పడం జరుగుతుంది. అంటే అది తల్లిదండ్రులు నేర్పించేటటువంటి పద్ధతి ప్రకారం వస్తుంటుంది. అంటే మా నాన్న నుండి మేము నేర్చుకున్నటువంటి విషయాలు ఇవి. అంటే మనకి ఏ ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా కూడా వేరే వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టవద్దు. మనతో ఏముంటే అదే తినాలి. అంటే సర్దుకుపోవాలి. అంటే ఏ టైంలో ఎట్లా ఉండాలో ఆ విధంగానే ఉండాలి.
అని చెప్పేటటువంటి వాడు. అంటే మొత్తం మీద మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి, మంచి నిరాడంబరుడు. అంటే నాకు అవి కావాలి ఇవి కావాలి అనేటటువంటి ఆడంబరాలు లేనటువంటి వ్యక్తి మా నాన్న. అందుకోసం ఆయన గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అందుకోసం ప్రతి తల్లిదండ్రులు కూడా తమ యొక్క పిల్లలకు మంచిగా బోధిస్తారు. కానీ పిల్లలు అవి విని శ్రద్ధగా నడుచుకోవాలి. అంటే మా నాన్న చెప్పినటువంటి విషయాలు మంచి విషయాలు ఇవి. పెద్దవాళ్ళని ఎప్పుడు కూడా అగౌరవపరచవద్దు, వాళ్ళకి ఎదురు చెప్పకుండా ఉండాలి అనేటటువంటిది మా నాన్న యొక్క సిద్ధాంతం.